హలో అండి, నా పేరు మర్రి కేశవరావు అండి.
యూట్యూబర్ చేస్తారు,
మాది వంజవర్తి గ్రామం.
కుమి అబ్బాయి అని యూట్యూబ్ ఛానల్ ఉంటుంది అనమాట.
కుమి అబ్బాయి అనే యూట్యూబ్ ఛానల్ అయితే ఉంది. అన్నగారు అయితే నా కోసం ప్రత్యేకించి ఇంత దూరం వచ్చారనమాట.
వచ్చాము, చూద్దాం కలుద్దామని వచ్చాము.
చాలా thank you అన్న.
అన్నేమో ఎలాగైనా వచ్చారు కదా మీరు, మేము ఏంటి వెదురు కొమ్ములు పంపిస్తాను అన్నాడు అనమాట. ఇక్కడ వీళ్ళు ఇక్కడ వేసుకున్నారనమాట వెదురు కొమ్ములు, మేము కూర వండుకోవడానికి తీసుకెళ్తాం అనమాట.
అవును.
అయితే అన్న వాళ్ళు ఇల్లు చూద్దాం ఒకసారి. అన్న ఒకసారి ఇల్లు చూపించానా మీ ఇల్లు?
ఇదిగోండి మా ఇల్లు అయితే చూడండి, పెంకుటిల్లు అనమాట మా ఇల్లు అయితే.
ఇదే అనమాట అన్న వాళ్ళ ఇల్లు అయితే.
పెద్దగా చెప్పాలని
పెంకుటిల్లు వేసుకున్నాడు సింపుల్గాను. ఇదే మరి ఇలాంటి దగ్గరే ఉండాలి మనం.
మా గిరిజన గ్రామాల్లో ఎక్కువగా ఇలాంటి ఇల్లులు అయితే కనిపిస్తాయి అన్నమాట ఎక్కువగా.
అవునవును, ఇదే అనమాట.
చూడండి లోపల చూపిస్తాను.
లోపలికి చూద్దాం ఒకసారి. ఇక్కడ మిషన్ అయితే పెట్టుకున్నారనమాట చూడండి, పిల్లల బట్టలు ఇలాంటివి కుట్టడానికి,
ఇదే మా ఇల్లు అయితే చూడండి, పెద్ద ఇల్లు అయితే కాదు, చాలా చిన్నది.
అదే సామాన్లు పెట్టుకోవడానికి ఇక్కడ బీరో పెట్టుకున్నాడు, మంచం అంతే,
బీరో ఉంది, మంచం, అలాగే ఇదో ఇక్కడ సిస్టమ్ అన్నమాట.
చిన్న టీవీ, కంప్యూటర్ అనమాట, సిస్టమ్. మనవాడు యూట్యూబర్.
అలాగే ఇక్కడ జెరాక్స్ మిషన్ కూడా ఉంది.
ఆహా, జెరాక్స్ మిషన్ కూడా ఉందన్నమాట. ఓకే ఓకే.
అవును,
ఆహా, మనవాడు యూట్యూబర్ కాబట్టి ఇక్కడ మరి ఎడిటింగ్ ఏమైనా చేసుకోవడానికి ఇక్కడ పెట్టుకున్నాడు అనమాట అంతే.
చేసుకోవడానికి తీసుకున్నాను అనమాట.
అవును. పైన ఇక్కడ మీరు చూసుకుంటే పైన అడుకులాగా చిన్న క్లాత్ అయితే వేసుకున్నారనమాట.
అటుకే వేసుకున్నామండి.
పైన ఏది పెట్టుకున్నారన్న?
ఏట్లేదన్న, మామూలు చిన్న చిన్న సామాన్లు పెట్టుకోవడానికి అక్కడ.
ఓకే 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 అయితే అవునవును,
ఇది మా ఆవిడ అనమాట. అలాగే మా పిల్లలు,
చిన్న పిల్లడా, చిన్న బాబు. ఓకే ఓకే.
అది పెద్ద పాప ఇది.
ఏడు చదువుతున్నావమ్మా నువ్వు? ఏడు చదువుతున్నావు?
ఐదో క్లాస్.
5వ క్లాసా? మంచి స్కూల్ జాయిన్ అయ్యా నెక్స్ట్ ఇయర్. ఎక్కడ దూరం వెళ్ళిపో, వైజాగ్ ఎక్కడనా?
అలాగే అనుకుంటున్నాను అన్నయ్య.
సరే అయితే ఓకే. అయితే ఇప్పుడు అన్న అయితే మనకు కొండ మీద తీసుకెళ్తాడు అనమాట. ఆ
ఇప్పుడైతే మనం బయలుదేరదాం.
వీడియో కూడా తీద్దాం మనం. ఇప్పుడైతే మనం బయలుదేరుదాం. చూడండి దగ్గరికి వస్తామన్నమాట. ఆ పైన కొండ ఉంది కదా, ఆ కొండ మీద వెళ్ళాలి మనము. ఆ పైన మనోడైతే తీసుకెళ్తున్నాడు కేసర్వాను. అక్కడ వెళ్ళిన తర్వాత అంటే అప్పుడు వీళ్ళు వెదురు కొమ్ములు వీళ్ళు వేసుకున్నారు సొంతంగా అంట. అక్కడ వీళ్ళు ఈ సొంతం కాబట్టి ఇంకెవడేమనడానికి లేదనమాట. అందుకని అక్కడ మావి ఉన్నాయి రండి అనేసి తీసుకెళ్తున్నాడు అనమాట అన్న అయితే ఆ ముందు నడుస్తున్నాడు. హాయ్ అండి, ఈరోజు మనము కొత్త వీడియోతో అయితే వస్తున్నాం అనమాట. మనం ఇప్పుడు ముందుకు మాట్లాడాం కదా, వెదురు కొమ్ములకి అయితే వెళ్ళామన్నమాట. మన కేశవ్ తీసుకెళ్ళాడు కదా, కేశవ్ అన్న వెదురు కొమ్ములకి అయితే తీసుకొచ్చాము. ఈ వంట ఎలా చేయాలి ఏంటన్నారు కూడా ఇది కూడా చూపిస్తాం తప్పకుండా, అది కూడా చూడండి తప్పకుండా. ఇప్పుడైతే ప్రస్తుతానికి మనం ఇప్పుడైతే మనం వెదురు కొమ్ములకి వెళ్ళిపోదాం. వెదురు కొమ్ములు తీద్దాం, ఎలా తీద్దాం ఏంటనేది అది కూడా మాట్లాడదాం అనమాట. అది కూడా చూపిస్తాం, చూసేయండి. ఓకే, thank you. పూర్తిగా చూడండి, అలాగే లైక్ చేయండి. ఎవరైనా కొత్తగా చేస్తుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, సేన్లోనే ఈ వెదురు అయితే వేసుకున్నారనమాట. అక్కడ వెళ్ళి చూద్దాం అసలు ఉన్నాయా లేదా అని వెదురు కొమ్ములు.
ఇదిగోండి చూడండి, ఇవంతా వెదురు కొమ్ములు అనమాట.
ఓ వావ్, పెద్ద అయిపోయింది అనమాట.
ఇది చాలా పెద్దదైపోయింది. ఇది చూడండి, అవుతుంది అవుతుంది, పైన కట్ చేసుకోవచ్చు.
ఆహా, ఇది కట్ చేయడం అవ్వదు కదా? అవుతుందా? పైన కట్ చేసేవచ్చు కదా. ఆహా,
మళ్ళీ ఇదిగో లోపల ఉన్నాయి.
యాక్చువల్గా చిన్నది ఉన్నప్పుడే కట్ చేసుకోవాలన్నమాట. అదొకటి, ఇది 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 ఒకటి ఉంది.
ఇది అనేది
ఇగో ఇది చూసారు కదా, ఇది ఒకటి ఉందన్నమాట.
అవి లేత అనమాట, అవి తినడానికి బాగుంటాయి.
ఇటువంటి లేతవి ఇవా? ఆహా, ఇగో ఇగో ఇక్కడ చూసుకుంటే ఇవి ఇక్కడ ఉన్నాయన్నమాట.
ఇవి నెక్స్ట్
ఆహా, బాగా అలసిపోయాం.
నువ్వు విరిసే పర్లేదు, ఇలా నరకనా.
ఎలా ఎలా విరసాలి,
చూడండి, మనం ఇప్పుడైతే తీద్దాం అనమాట. ఈ వీటిని
కొంచెం చాలా జాగ్రత్త తీయాలి, ఎందుకంటే చిన్న చిన్న ముళ్ళు ఉంటాయన్నమాట.
ముళ్ళు ఉంటాయి అన్నమాట. ఇలా కొంచెం నరికేసి ఇలా తీయాలి.
అంతే,
చూడండి, ఇవైతే చాలా పదునుగా ఉన్నాయన్నమాట, ముళ్ళు లాంటివి. ఇవి గుచ్చిందంటే చాలా విషంగా ఉంటాయి అన్నమాట.
చాలా నొప్పిగా ఉంటుంది,
అలాగే ఇక్కడ చిన్న చిన్న ముళ్ళు ఉంటాయి చూడండి, ఇవి
చాలా దురద దురదగా ఉంటాయి కదా.
దురదగా ఉంటాయి. అవునవును.
అవునవును.
ఇవైతే మనము ఒలిసేదమ్మా,
ఒలిసేదమ్మా, చూపించు ఒలిసేది కూడా.
చూపిద్దాం. ఇప్పుడు మనం ఈ పైన తొక్క అనేది తినకూడదు, లోపల గుజ్జు మాత్రమే తినాలి, గుజ్జు లాంటిది.
ఈ తొక్క ఏమి తినకూడదండి యాక్చువల్గా, తినకూడదు. ఇగో ఇగో
చూడండి, ఇది ఈ లేత కనిపిస్తుంది కదా,
అది మాత్రమే తినాలన్నమాట.
ఇది తినాలన్నమాట. మొత్తం మనం ఇలా తొక్క తీసిన తర్వాత మనమైతే వండుకోవడానికి బాగుంటుంది అనమాట.
ఇలా ఈ విధంగా మొత్తం పైన బయట ఉన్న తొక్క అంతా తీసేయాలి. ఇలా తీసేసిన తర్వాత అప్పుడు లోపల మనం చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వండుకోవాలన్నమాట. కానీ టేస్ట్ అయితే సూపర్ ఉంటుందండి, చాలా బాగుంటుంది అనమాట. అప్పుడు ఆ కాలంలోనే వాళ్ళు తాతల కాలంలోనే ఇవి అయితే నాటడం జరిగిందంట. వీళ్ళు చేనులోనే వేసుకున్నారనమాట. చూడండి, ఇది ఈ విధంగా తయారైందనమాట. ఇలాంటి దానికి ఇప్పుడు మనము చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి చిన్న చిన్న ముక్కలు కట్ చేయాలన్నమాట, అప్పుడే బాగుంటుంది. ఇదండి, చూసారు కదా.
ఇప్పుడు
చూసినట్టయితే అన్న మామూలుగా చూద్దామని వచ్చాము, మామూలుగా కలుద్దామంటే దగ్గరలోకి వచ్చామన్నమాట. మేము మనోడు విలేజ్ దగ్గరలోకి వచ్చాము. వచ్చిన తర్వాత మనోడు కలిస్తే అన్నాడు, అన్న మాకు ఈ వెదురు కొమ్ములు స్పెషల్, నేను తీసుకెళ్ళి వండుకోండి అనేసి అన్నాడు అనమాట. అందుకనే మేము ఈ కొండ ఎక్కడం జరిగిందనమాట. వీళ్ళు ఇంతకుముందు ఇది కొండపోటు చేసుకునే వాళ్ళంట. ఈ కొండపోటు చేసుకునేటప్పుడే ఈ వెదురు కొమ్ములు, వెదురుకి సంబంధించిన ఈ నాటడం అయితే జరిగిందంట. ఇదనమాట పరిస్థితి. బాగుంటాయి. మీరు ఎప్పుడైనా తిన్నారా లేదా ఒకసారి కామెంట్ చేయండి. అలాగే వీడియో ఎక్కడి నుంచి చూస్తున్నారు అన్నది కూడాను కామెంట్ చేయండి, చూద్దాం ఎక్కడి నుంచి ఈ వీడియో చూస్తున్నారు అన్నది. కొంచెం దూర దూరం నాటుకున్నారు కదా వీళ్ళు, ఇక్కడ కొండపోటు పండించుకునేవాళ్ళు కాబట్టి అప్పుడు సామాలు సోలు ఇలాంటివి ఇక్కడ పండించుకునే వాళ్ళు అనమాట ఇంతకుముందు. ఇవి వేసుకున్న తర్వాత ఇప్పుడు సీతాఫలాలు ఇవన్నీ కూడా మేము చూసుకుంటే ఈ సీతాఫలాల చెట్లు అనమాట. ఇవి చూసుకున్నారా, ఇవన్నీ కూడా సీతాఫల చెట్లు.
అయిపోతాయి. కొంచెం కట్ చేద్దాం కదా, ముద్ర నరికే.
ఇదిగో అదిగో సీతాఫలాలు చూసారు కదా, సీతాఫలాలు అనమాట. అవి చిన్న చిన్నవి, ఇవి యాక్చువల్గా ఇవి ముద్రలేదు. ఇవి కూడా కొన్ని పంపిస్తానన్నాడు అన్న.
చూద్దాం.
లేదు లేదు.
ఇవన్నీ కూడా చూసారు కదా, అంటే ఎక్కువగా ఇక్కడ సీతాఫలాలు పండుతాయి అన్నమాట. ఎక్కువ సీతాఫలాలు ఇగో చూసారా, ఈ మొత్తం సీతాఫలాలే. కొంచెం కొంచెం కాస్త ఎక్కువ కాయలేదు అనేవి. ఇంకా పెద్ద పెద్ద చెట్లు అవుతాయి కదా సీతాఫలాల చెట్లు.
ఇంకా పెద్దవి అవుతాయన్న.
ఆహా, ఇంకా పెద్ద పెద్ద కాయలు కాస్తాయి కదా.
కాయలు కూడా ఈ ఇంకా ముదరలేదు,
అవునవును.
ఇంకా పెద్దవి అవుతాయి అన్నమాట.
ఆహా, వార వారానికి మళ్ళీ ఏరేసుకుంటారు కదా.
ఏరేసుకుంటాం. వారానికి 3 సార్లు సంత అయితే జరుగుతుంది. మన వంటలమాడు సంత అన్నమాట.
వారానికి 3 సార్లు సంత జరుగుతుందా?
3 సార్లు జరుగుతుంది.
ఆహా
కేవలం ఈ సీతాఫలం సీజన్లోనే 3 సార్లు జరుగుతుంది. మిగతా రోజుల్లో సీతాఫలాల గురించి
ఆహా, ఏదన్నా సీజన్లు ఉన్నప్పుడు సీతాఫలాలు కానీ లేకపోతే పైనాపిల్ కానీ
అలాంటి సీజన్లోనే మాత్రమే 3 సార్లు సంత అనేది జరుగుతుంది.
3 సార్లు సంత. ఆహా, అవునవును. ఇదిగోండి ఇంకో దగ్గర మనం వెళ్తాం అనమాట. చూద్దాం రండి. ఆ చెట్టుకు అయితే అయిపోయింది అనమాట. ఇంకో చెట్టు దగ్గర మనం తెంపుదాం. ఇదనమాట. ఇంకో చెట్టు దగ్గర వచ్చాము చూడండి. కాదన్న మీరు తింటారా అవి?
తింటాం మనం.
ఆహా, అదే చాలా ఎక్కువ ఉన్నాయి కదా మీ ఊర్లోనే,
తింటాము. కాకపోతే ఏంటంటే ఇవి చాలామంది జనాలు తిని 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 అలసిపోయాక
మరి ఎందుకు కోయలేదు మీరు? అదే ఇదే తింటాం కదా. ఆహా,
మళ్ళీ ఇలాంటివి ఈ కొమ్ములు వదలకపోతే మళ్ళీ చెట్టు అనేది పెద్దది అవ్వదు కదా, అందుకనేసి కొన్ని అయితే వదిలేస్తాం అనమాట.
చెట్టు అనేది అవ్వదు కదా. అవును, ఓకే ఓకే. ఆహా, ఈ మా కోసం కోస్తున్నారా?
మీకోసం అనేసి ఇవైతే కోస్తున్నాము.
Okay okay, thank you thank you. ఆహా, అందుకనే అంత హైట్లో ఉన్నాయన్నమాట.
అంటే ఇలాంటివి వదలకపోతే మళ్ళీ చెట్టు అనేది పెద్దది అవ్వదు కదా.
ఓకే ఓకే. చూడండి, ఇది ఎట్టి పరిస్థితులు అంటే వీళ్ళకి మాత్రమే. ఇది ఇక్కడ మీకు దగ్గరగా చూపిస్తే చూడండి, ఇక్కడ చిన్నది ముళ్ళు ముళ్ళుగా ఉంటాయన్నమాట. ఇక్కడ ముట్టుకొని ఎక్కడైనా ఒంట్లో కానీ ముట్టుకున్నామంటే ఇంకా అయినట్టే, ఎందుకంటే చాలా దురద పుడుతుంది.
దురద
ఇవి కోసినప్పుడు కూడాను చాలా జాగ్రత్త కొయ్యాలి. ఇది చూడండి, ఇది ఎలా ముళ్ళు ఎలాగ ఉన్నాయో. ఈ ముళ్ళు కానీ గుచ్చుకుందంటే చాలా అంటే చాలా విషయం ఉంటుందండి. అది బ్లడ్ వచ్చినా రాకపోయినా కానీ చాలా విషయం ఉంటుంది అనమాట. ఇది అన్నీ ఈ తొక్కలన్నీ అన్నీ తీస్తాడు అనమాట. మనకంత దీని మీద అవగాహన లేదు. అయ్యో చూస్తారు కదా, పెద్ద పెద్దవి తీస్తున్నాడు అన్న. ఇగో చూస్తారు కదా, పెద్ద పెద్దవి, కానీ ఇక్కడ ముళ్ళు ముళ్ళు ఉన్నాయన్నమాట. ఏ మాత్రం కూడా మన గుచ్చుకుపోయిందంటే మళ్ళీ దురదలు పడేస్తాయి అనమాట. చాలా జాగ్రత్త తీయాలి ఇవి.
ఇట్లా ఏమన్నా పైన వేద్దాం.
ఇది లేట్ అయిపోయింది. ఇంకో సెట్టుకి మనం ట్రై చేద్దాం. పైన ఒక సెట్ ఉందన్నమాట.
పైన అయితే ఇంకో చెట్టు ఉందన్నమాట.
కాదన్న ఇప్పుడు కింద నా ఘాటి దగ్గర ఉన్నాయి కదా చెట్లు, అవి ఫారెస్ట్ వాళ్ళదా?
అవును, అవి ఫారెస్ట్ వాళ్ళది. ఇవి అయితే మేము సొంతంగా నాటుకున్నాం అనమాట.
ఆహా, అవునవును
అప్పుడు మన గిరిజనులు ఎక్కువగా అయితే ఈ వెదురులు అనేది తినేవారు అనమాట.
కూర లేనప్పుడు కొనుక్కోకుండా
అవునవునా. కొనుక్కోకుంటే
కొనుక్కోకుండా మేమైతే ఇలాగా వెదురు నాటుకున్నాం అన్నమాట,
అంటే అడవిలోనే ఏం దొరుకుతుందో దాని నుంచి సేకరించి ఇంట్లో
సేకరించుకొని తినేవాళ్ళు అనమాట.
తినేవాళ్ళు.
చేసుకోవడం.
అందుకనే అంటే కొంచెం అవగాహన వచ్చాక నాటుకుందాం, ఇది వీటికి అంతరించిపోతాయనే ఉద్దేశంతో మీరు ఇక్కడ నాటుకున్నారు అంతేనా?
అలాగే అలా నాటుకున్నారనమాట.
ఇప్పుడు ఎలాగన్నా ఇది విత్తనాలు తీయాలంటే?
విత్తనాలు తీయాలంటే ఇక్కడైతే విత్తనాలు లేవు, కానీ ఇందులో ఒక పువ్వు లాంటిది వస్తుంది అనమాట.
ఓహో, ఇక్కడే వస్తాయా విత్తనాలు?
ఇందులో విత్తనాలు రావాలంటే ఇందులో ఒక పువ్వు లాంటిది వస్తుంది.
ఓకే ఓకే.
ఆ పువ్వు నుండి మనకు సేమ్ ఎలాగా కనిపిస్తుంది అంటే ఈ ఏంటి దానిమ్మ గింజ ఉంటుంది కదా, సేమ్ అదే అలాగే కనిపిస్తుంది అనమాట.
దానిమ్మ గింజలు, సోలు గింజలు.
దానిమ్మ గింజలాగా అలా కనిపించేది కిందకి రాలి అందులో నుండి మొక్క అనేది బయటకు వస్తుంది.
ఆహా, ఓకే ఓకే. బయటకు వస్తుంది. అది మనం తీసేసి ఎక్కడైనా నాటుకోవాలి,
ఆ మొక్కని తీసి మళ్ళా అక్కడక్కడక్కడ అలాగా నాటేసి కొంచెం ఎక్కువ చేసుకునేవాళ్ళు అనమాట.
నాటేసుకోవాలి. అవునవును. Okay okay.
సరే, మనం మరొక దగ్గర వెళ్దాం.
మరో దగ్గర వెళ్దాం, ఇంకా మనదన మరో దగ్గర వెళ్దాం. పాటు పాటు
వాటర్ బాటిల్ ఎక్కడైనా వేస్తుందన్నా?
పర్లేదు, నేను ఒక కవర్ పట్టుకుంటా సార్.
లేదన్నా పర్లేదు, పడతాను.
లేదు లేదు పర్లేదు అన్న, మనకు ఆ కవర్ కూడా పట్టుకోవద్దు అంటున్నాడు.
లేదు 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 పడతాను.
భలేటోడే, పర్లేదన్నా. ఓకే ఓకే. చాలా చెట్లు అయితే తిరుగుతున్నాం, అయినా మన వాళ్ళు అంటే ఇవి కొన్ని కొన్ని చెట్లకి ఇంకా కొంచెం ఎక్కువ అవ్వాలనేసి వదిలేశారు అనమాట. కొన్ని కొన్ని
ఈ చెట్టు అనేది పెద్దదవ్వాలనేసి మేమైతే వదిలేసామన్నమాట.
ఇవి వదిలేస్తారంట. ఓకే.
ఇవైతే మనం కట్ చేసి ఇప్పుడు వంట గురించి మాట్లాడుకుందాం.
కాదని ఇప్పుడు ఎలాగ వంట చేసుకోవాలనేది?
ఇవైతే ఇప్పుడు మనం ఇలా కట్ చేసుకున్నాం కదా, ఇందులో లోపల ఉండే మనకు ఇందులో గుజ్జు అంటే
అవునవునవును. మామూలుగా ఇది చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న తర్వాత
గుజ్జు చూడండి చూపిస్తాను. ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి మనం ఇది మొత్తం ఉడికించాలంటే ఒకరోజు మొత్తం ఉడికించాలన్నమాట.
ఆహా ఒక్కొక్క ఓహా ఇలాగా ముక్కలుగా చిన్న చిన్న కట్ చేసుకుని చిన్న చిన్న ముక్కలుగా వస్తాయి.
అవునవును. ముక్కలుగా కట్ చేస్తే ఇలా ఈ విధంగా వస్తాయన్నమాట. చిన్న ముక్కలు చూసారు కదా.
ఓ ఓకే ఓకే. అంటే ఏదైనా చేస్తాం కదా.
టమాటా కోసినట్టుగా
అవునవునవును, చిన్న చిన్న ముక్కలుగా ఈ విధంగా కోసుకొని.
అవును.
ఇప్పుడు అప్పుడు ఆ రోజుల్లో ఎలా వండుకునే వాళ్ళన్నా ఏమైనా గుర్తుందా చిన్నప్పుడు
ఆ రోజుల్లో ఈ విధంగా మా అమ్మ వాళ్ళు కానీ నానమ్మ వాళ్ళు కానీ ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఈ ముందుగా ఇది ఉడికించేవాళ్ళు అనమాట.
నానమ్మ వాళ్ళు కానీ కూర?
ఉడికించి తర్వాత ఇందులో ఉండే రసాన్ని మొత్తం వార్చేసి పోసేసి
వడబోసేస్తారు.
ఇది ఉడికించిన తర్వాత సాంబార్ అదే వాటర్ మొత్తం పోసేయాలి.
వడబోసేయాలి.
వాటర్ అనేసి మొత్తం పోసేయాలి.
ఓకే ఓకే.
ఆ పోసిన తర్వాత ఈ ఇందులో ఉండే చేదు కానీ వగరు కానీ మొత్తం పోతుంది అనమాట.
లేకపోతే ఇది ఏంటి దేనికి? చేదు ఉంటుందా? ఓహో, వగ్గు వగ్గుగా చేదు చేదుగా ఉంటుందంట. ఇది మొత్తం అయితే పోద్ది అనమాట.
ఉంటుంది.
అంటే వీటిని ఉడికించేసిన తర్వాత ఆ నీళ్ళు అనేది వరిసేయాలన్నమాట. అంటే పక్కన పోసేయాలి. పక్కన పోసిన తర్వాత అప్పుడు మళ్ళీ ఫ్రెష్గా ఏదైనా ఉల్లిపాయలు టమాటాలు ఇవన్నీ కట్ చేసుకొని మళ్ళీ వంట మనం ప్రిపేర్ చేసుకోవాలన్నమాట.
కట్ చేసి
ఓకే ఓకే, అవును.
అలా కట్ చేసుకున్న తర్వాత మళ్ళీ మళ్ళీ మొదటి నుండే చేసినట్టు అనమాట.
ఓకే ఓకే.
మొదటి నుండే చేసినట్టు ఉల్లిపాయలు, టమాటా కానీ అప్పుడు మిరపకాయలు కట్ చేసి మళ్ళీ ఎత్తేసుకొని అప్పుడు ఈ మొత్తం ఉడికిపోయింది కాబట్టి తర్వాత ఎలా అంటే ముందు మన తాతలు ఎలా తినేవారు అంటే ముందు ఈ ఇందులోనే కొంచెం రైస్ అనేది వేసుకునే వాళ్ళు అనమాట.
ఆహా, ఓకే ఓకే. మామూలుగా కూర, ఆహా, కూర సాంబార్ వండేసిన తర్వాత, కూరలాగా వండేసిన తర్వాత అందులో వాటర్ పోసుకొని అందులో రైస్ వేసి, ఇప్పుడు దమ్ బిర్యానీ వండుతున్నారు కదా, ఆ విధంగా.
వాటర్ దమ్ బిర్యానీ చేస్తారు కదా, సేమ్ అదే విధంగా మా
ఓకే ఓకే. అదేవిధంగా ఇవి ఉడికిన తర్వాత అందులో రైస్ వేసుకోవాలి అంతే కదా? రైస్ వేసుకొని
అందులో రైస్ వేసుకొని మళ్ళా అది పూర్తిగా ఉడికిపోయేదాకా అలా మూత వేసుకొని అప్పుడు అది ఎలా అంటే మనకు దమ్ బిర్యానీ ఎలా కనిపిస్తుంది సేమ్ అలాగే కనిపిస్తుంది అనమాట ఇది ఉడికిన తర్వాత.
ఓహో, ఓకే ఓకే. దీని కాంబినేషన్ బాగుంటుంది అంటారు. ఆహా, ఓకే ఓకే.
అలా చేస్తుంటే చాలా టేస్టీగా అయితే ఉంటుంది అనమాట.
అయితే వాటర్ అయితే కరెక్ట్గా క్వాంటిటీలో వేసుకోవాలన్నమాట.
వేసుకోవాలి, అవును.
రైస్ కరెక్ట్గా అంటే ఎక్కువ వాటర్ ఉండిపోకుండా తక్కువ అవ్వకుండా కరెక్ట్గా వేసుకుంటేనే కరెక్ట్గా రైస్ అనేది ఉడుకుతుంది అనమాట.
తక్కువ అవ్వకుండా
Okay okay.
ఉడుకుతుంది. అప్పుడు ముందు ఏంటంటే మట్టి కుండలు కాబట్టి కొంచెం నీళ్ళు ఎక్కువ ఉన్నా కానీ అది లాగేసుకునేది అనమాట ఈ మట్టి కుండ కాబట్టి.
ఆహా, పీల్చేసుకుంటుంది. ఓకే ఓకే. ఆహా, అవునవును.
ఇప్పుడైతే మామూలు ఏంటి స్టీల్ పాత్రలు కాబట్టి మనం కరెక్ట్గా వాటర్ వేసుకుంటేనే అది నీళ్ళు అనేది లాక్కుంటుంది అనమాట.
స్టీల్ తప్పలే కదా. అవునవును. ఓకే ఓకే.
ముందు మట్టి కుండలు కాబట్టి ఆ నీళ్ళు కరెక్ట్గా లేకపోయినా ఈ కరెక్ట్గా ఉడికించేది అనమాట ఆ మట్టి కుండ.
ఆహా, ఎప్పుడైనా వండుకున్నారా అలాగా రైస్? అంటే అందులోనే రైస్ వేసి బాగుంటుందా?
వండుకున్నాం అన్న, వండుకున్నాం.
ఓకే, మేము కూడా ఈసారి ట్రై చేస్తాము.
బాగుంటుంది, చాలా బాగుంటుంది.
ఒకవేళ ట్రై చేస్తే ఎలాగుందో అనేది మనం ఒకసారి మన యూట్యూబ్ ఛానల్లో కూడా ఒకసారి పెడదాము.
<laughs> మీరు కూడా ట్రై చేయండి, చాలా అయితే చాలా బాగుంటుంది అనమాట.
ఒకసారి ట్రై చేయండి మీరు కూడాను. అంటే బాగుంటుంది అండి, చాలా బాగుంటుంది. అంటే కూర కూడాను బాగుంటుంది నీట్గా.
కూర కూడా కర్రీ చేసుకొని తినవచ్చు, అలాగే సాంబార్ చేసుకొని తినవచ్చు.
అవునవును.
అప్పుడు మనకు రాగి పిండి ఉంటుంది కదా, ఆ రాగి పిండి నుండి కూడా కలిపేసి మనం తినవచ్చు.
ఆహా, రాగిపిండి కూడా కలుపుకోవచ్చు, కరెక్టే. అవునవును, నాకు ఐడియా ఉందిలే రాగిపిండి. అవును, రాగిపిండి వేసుకుంటే బాగుంటుంది.
అవునవును.
అవును, మంచి కాంబినేషన్ ఉంటుంది. ఓకే, ఇంకో సెట్కి వెళ్దాం అనమాట. ఇది కూడా కోస్తాము.
ఇంకో దగ్గర వెళ్దాము.
చూసారు, ఇది ఆల్రెడీ కట్ చేసాము మంచిది అనుకుని. ఈ మొత్తం పురుగులన్నీ తినేసాను అనమాట. చూసారు కదా, దీనికి సంబంధించిన పురుగు ఉంటుంది అనమాట. ఒక రకమైన స్మెల్ వస్తుంది కూడా. ఇది ఇందులో పురుగు కూడా వెళ్తుంది.
చాలా
ఒక చూపించాను, ఒకవేళ పురుగు ఉందేమో చూద్దాం.
పురుగు లేదు చూడండి లోపల, లోపల అంతా తినేసింది.
ఇగో చూడండి, మొత్తం ఇంచుమించుగా తినేసింది, లోపలంతా తినేసింది.
ఇదైతే పనికిరాదనమాట తినడానికి.
ఓకే ఓకే,
పురుగు ఉందో లేదో ఒకసారి చూద్దామా?
చూద్దామా. వెళ్ళిపోయి ఉంటుంది మళ్ళీ, అంటే బాగా పాడైపోయింది కదా, దానికి తినడానికి ఏంటి లేదు.
ఉంది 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 చూడండి, ఇది పురుగు అయితే ఉంది చూడండి.
ఉందా?
ఇది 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 ఇది
ఓ వావ్, అదే అంత మంచి పెద్ద పురుగు
<laughs> అంతే చూడు కదా, ఇది ఏంటి మనకు బోర్డింగ్ పురుగు సేమ్ అలాగే.
బొడ్డెంగు. అమ్మో, నా ఒళ్ళంతా అలవాలుగా అయిపోతుంది.
<laughs> తీయనా తీయనా, చేత్తో తీ, పర్లేదు పర్లేదు, చేత్తో తీ.
తీద్దామా? ఏటన్నదా? భయం వేస్తుంది నాకు.
<laughs>
చేత్తో తీస్తే బాగుంటుంది.
అబ్బాయి
లేదు చేత్తో తీయనా పర్లేదు,
చేత్తో తీస్తే బాగుంటుంది.
అబ్బా నాకు భయం వేస్తుంది. ఎలా ఉంటుందా తీయి ఒకసారి.
తీయాలా? చూడండి మనకు ఇది సేమ్ బొడ్డింగ్ పురుగులా కనిపిస్తుంది అనమాట.
అమ్మా పర్లేదా?
చూడండి
అయ్యా ఇదేంటి సేమ్ బొడ్డెంగులాగా ఉంది,
అలాగే కనిపిస్తుంది ఇది.
అది తినొచ్చా?
ఇందులో వచ్చే ఏంటి ఏమంటారు దాన్ని, చూడు పువ్వులు అంటారు కదా,
పురుగు
ఓ వావ్, ఇదే సేమ్ అసలు పురుగు.
సేమ్ బొడ్డెం పురుగు లాగానే కనిపిస్తుంది ఇది. చూడండి ఇది కదులుతుంది.
ఓకే ఓకే, వావ్ బాగానే చూపించావన్నా. అంటే అది వేరే పురుగు అనుకుంటున్నాను నేను.
<laughs> లేదు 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 కరవదు.
చూడు కరిసిస్తుందేమో.
అక్కడ వేసి పట్టేస్తాం.
ఇది మనము
తినొచ్చా?
తినొచ్చు కూడా. ఇది చిన్నపిల్లలకి చాలా
తినొచ్చా?
మంచిది.
మంచిదన్నమాట తినిపించడానికి.
ఎందుకు, దేనికి పనికి వస్తుందన్నా?
ఇది మనకు పిల్లలకి తినిపిస్తే సేమ్ ఈ పురుగులాగే బలం అయితే వస్తుంది అనేసి
ఓకే.
ఓహో నమ్ముతారు అనమాట.
నమ్ముతారనమాట మా గిరిజనులు.
ఓకే ఓకే,
అందుకనేసి ఇది ఈ పురుగు అనేది ఇక్కడ ఈ చివరన కట్ చేసి ఈ లోపల ఉండే ఏంటి గుజ్జుని అయితే చప్పరించే వాళ్ళు అనమాట
గుజ్జు
ఓహో వావ్.
చిన్నపిల్లలకి.
అని అందులో వేసేయను మళ్ళీ తీసుకు పట్టుకుంటా వాళ్ళతే.
ఆ సంచిలో వేసేది
ఇది ఇది తింటారా అదే?
తింటారు,
తినొచ్చు తినొచ్చు.
అవునా?
తినొచ్చు అన్న.
మా చిన్నప్పుడు నాన్న ఇలాంటి దగ్గర పెంచి ఇచ్చేవాడు ఇవి. ఇలా ఇలాగే తీసుకో.
ఇవా ఇక్కడ అందులోనా? సేమ్ అంటే ఇంతకుముందు చూసారు కదా మాకు, ఈత
ఇది పెంచితే పెద్దది అవుతుంది కదా.
పెంచితే ఇంకా పెద్దదయ్యి మనకు ఏంటంటే పెద్దది అవుతుంది.
ఇంకా పెద్దది అవుతుందా?
ఇది దీన్ని మొత్తం తినేస్తూ పెరుగుద్ది.
ఈ దీన్నే మొత్తం ఈ లోపల ఉన్న గుజ్జును మొత్తం తినేసి ఈ విధంగా తయారవుతుంది అన్నమాట.
ఇది లావా సూపర్.
ఆహా వామ్మో, నేను ఫస్ట్ టైం చూడ్డాను నిజంగా.
ఓకే
<laughs> ఇందా పట్టుకో
ఓకే
అమ్మ అంటే బొడ్డెం పురుగు అయితే పట్టుకొచ్చాను కానీ ఇది నాకు భయం వేస్తుంది నాకు.
పట్టుకో అన్నకి తీయు చిన్న ముక్క.
అంటే ఆ ఫీల్ అంతే కదా అది, అంటే ఆ ఫీల్ నాకు సేమ్ బొడ్డెంగులా ఉంది. అంటే బొడ్డెంగులు అయితే అంటే ఈత దుప్పుల్లోనే అలాంటి వాటి దగ్గర ఉంటాయి
సేమ్ అలాగే కనిపిస్తుంది.
చూడు, దీని యాక్టివిటీ కూడా చాలా బాగుంది.
యాక్చువల్గా.
దీన్ని
చాలా ఇది ఎలాగైపోతుంది చూడండి ఒకసారి.
కదులుతుంది.
సేమ్ అంటే మీరు ఎక్కడైనా ఎప్పుడైనా చూసుంటే కామెంట్స్ చేయండి ఒకసారి చూద్దాం ఎవరెవరు చూసారు.
దీనిలో అయితే హెవీగా ప్రోటీన్స్ ఎక్కువ ఉంటాయి.
ప్రోటీన్స్ ఎక్కువ
అవునా?
ప్రోటీన్ ఎక్కువ ఉండడం వల్ల మంచి బలం అన్నమాట.
కాల్చడం
మన చైనా వాళ్ళు అంటారు మళ్ళీ మనకి, ఎందుకంటే వీళ్ళు చైనా వాళ్ళు ఇలాంటి పురుగులు తింటారు అనేసి అంటారు అనమాట.
<laughs> లేదు లేదు లేదు, అది
యాక్చువల్గా మన ఏజెన్సీలో కూడా చాలా మంది
అది ఏంటంటే
అంటే పురుగుల్లో ఎక్కువ ఉండేది ఏంటంటే ప్రోటీన్ ఎక్కువ ఉంటుంది అనమాట.
తింటారు.
ప్రోటీన్ ఎక్కువ ఉంటుంది.
ఒకటేనా?
ఎందుకంటే దాంట్లో ఉండే పోషకాలు ఎక్కువ ఉంటాయి, పోషక విలువలు ఎక్కువ ఉంటాయి దానికి.
పచ్చిది పచ్చి పచ్చిది కూడా ఎక్కువ తింటుంటుంది కాబట్టి
ఓహో అవునవును,
పచ్చిది కూడా తింటే బలం అనమాట, ఒంట్లో బలం.
బలం
ఓకే
ఇప్పుడంతా జంక్ ఫుడ్లు, ఫాస్ట్ ఫుడ్లు అంతా ఇవి ఎక్కువ తింటున్నాం కాబట్టి అప్పుడప్పుడు ఇలాంటివి కూడా భుజిస్తే బాగుంటుంది.
తినేస్తుంది.
ఓకే ఓకే. ఇంకోటి ఏంటంటే మన కొత్తది పరిచయం చేశాడు అనమాట. ఓకే బాగానే తీయించామన్నమాట, అది బాగానే తీసామన్నా.
పర్లేదు పర్లేదు పర్లేదు. ఓకే.
ఓకే ఓకే సరే అయితే ఇంకో సెట్కి అయితే వస్తామన్నమాట మేము. అంటే కొన్ని కొన్ని వదిలేస్తున్నామండి, ఎందుకంటే అవి చెట్టు పెరగాలి కదా. ఏదైనా రేపొద్దున ఊర్లోని చిన్న చిన్న ఏదైనా సంథింగ్ ఏదో ఒకటి పనికొచ్చినప్పుడు ఇల్లులు లేకపోతే ఎక్కడైనా ఇది చేసుకునేటప్పుడు కల్పక వాడుకోవడానికి ఖచ్చితంగా ఉండాలంట.
కలపగా వాడుకోవడానికి ఈ వెదురు అనేది ఉండాలి.
అందుకనే కొన్ని కొన్ని మనోడు వదిలేస్తున్నాడు, కొన్ని మాత్రమే కట్ చేస్తున్నాడు అనమాట. అమ్మో పెద్ద గొయ్యిలాగా ఉంది. ఓకే ఇంకో పెద్ద అదే ఇంకో సెట్కి అయితే వచ్చామన్నమాట. ఈ సెట్ అయితే చాలా పెద్దగా ఉంది. అన్న మీరు ఇక్కడ ఏటేటి పనులు చేస్తారన్న?
ఇక్కడ మేము రాగులు కానీ, అప్పుడు సామలు,
సామాన్లు పండిస్తారా?
చోలు
కొర్రలు, సోళ్ళు, అప్పుడు ఏంటంటే జొన్నలు అలాంటివి పండిస్తూ ఉంటాము.
ఆహా, అవునవునవును. కానీ
ఎక్కువగా మా గిరిజనులు అవే ఎక్కువగా ఇష్టపడతారు కాబట్టి మేము తింటారు కాబట్టి పెద్దగా జబ్బులు జ్వరాలు లాంటివి కూడా పెద్దగా ఎక్కువ రావు అన్నమాట మా
తింటారు కాబట్టి బలంగా ఉంటారు, రోగాలు ఉండవు.
అవి తినడం వల్ల కదా, ఆర్గానిక్ కాబట్టి.
గిరిజనులకి.
ఓకే ఓకే,
కానీ ఇప్పుడు మారుతుంది కదా కొంచెం కొంచెం.
మారుతుంది. అవును.
కల్చర్ అవును
ఎందుకంటే మా గిరిజనులు ఎక్కువగా కల్తీ అనేది చేయకుండా వాడకుండా,
అంటే యూరియా డిఎఫ్లు వాడకుండా కొండ మీద వేస్తే పండింది.
వాడుకుంటా ఈ కొండపోడ్లు.
మామూలు ఇది చూసారు కదా, కొండపోడులో పండిస్తారనమాట ఈ విధంగా.
ఆహా, ఈ కొండపోడ్లు అనమాట.
ఇక్కడ పండిన తింటే ఆరోగ్యానికి కూడా చాలా మంచిది అనమాట.
మంచిది. అవును, ఏంటి వేయరు కదా.
అవును.
ఆ బావలాగా
ఏటయ్యారు
అవును,
పొట్టలు రాకుండా అని అలాగే కొంచెం స్ట్రాంగ్గా ఉంటాం అన్నమాట.
<laughs>
చూడండి నా పొట్ట ఇలా రాకుండా ఉంటుంది అనమాట. అన్న ఇంకోటి ఏంటంటే మనకు నువ్వు మొన్న లాస్ట్ వీడియోలోనే నాకు ఏంటి చూసానంటే ఇన్స్టాలోనే ఇందులో ఇది ఏంటి కొక్కులు చూపించావు, అవి మరి మాకు చూపించావా?
కుక్కులా? అవునవును. వెదురు కొక్కులు అనేది వర్షం గట్టిగా పడాలండి. వర్షం గట్టిగా పడడం వల్ల మనకు ఏంటంటే ఇందులో చూడండి ఇవంతా చనిపోయింది కదా, పాడైపోయి.
ఆహా, ఈ పాడైపోయినాయి కదా. ఓకే ఓకే.
అక్కడ నుంచి బ్యాక్టీరియా ఫామ్ అయ్యి
ఈ పాడైపోయిన దగ్గర నుండి వర్షం ఎక్కువ పడడం వల్ల కింద నుండి కుక్కులు అయితే వస్తుంది అనమాట, వెదురు కుక్కులు.
ఓహో, ఇక్కడ నుంచి వస్తాయా కొక్కులు? ఇక్కడ నుంచి.
కింద నుండి.
ఓ వావ్, అంటే అది మంచి టేస్ట్ ఉంటుంది అది కూడా
అది ఇంకా టేస్ట్ ఉంటుంది.
నాకు చాలా అంటే చాలా ఇష్టం
చాలా.
<chuckles> గిరిజనులకి ఎక్కువగా ఇష్టం అయ్యే కూర ఏదైనా ఉందంటే ఈ
ఆ కూర.
వెదురు కొక్కులే అది మాంసంలాగా ఇంకా.
వెదురు కుక్కులు అనమాట.
ఓకే ఓకే.
మన గిరిజనులు ఎక్కువగా దాన్ని అడవి మాంసంగా భావించి చాలా ఎక్కువ తింటారనమాట దాన్ని.
ఓహో, చాలా మంచిది కూడా హెల్త్ కూడా. ఓకే ఓకే,
అవునవును.
ఓకే సరే,
ఈ వెదురు కూడా తినడం వల్ల చాలా హెల్త్ కూడా మంచిదండి.
హెల్త్ బెనిఫిట్స్ ఇంకా. ఇది చూడండి చాలా పెద్దది.
కానీ పచ్చిది అయితే తినకూడదు, మనకి మత్తులాగా ఏంటంటే మత్తు పట్టేస్తుంది.
పచ్చి తింటే మత్తు పట్టేస్తుంది, అది బాగా ఉడికించిన తర్వాత తినాలి.
ఉడికించిన తర్వాత తినాలన్నమాట.
ఓ, అందుకనే ఇప్పుడు వండుకునేటప్పుడు కూడా అది బాగా ఉడికించేసిన తర్వాత వాటర్ తీసేసి మళ్ళీ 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 వండుకుంటారు కదా.
ఉడికించేసిన తర్వాత వండుకుంటాము.
ఓకే ఓకే, సరే అయితే. చూడండి ఇక్కడ బొగ్గులు తయారు చేస్తున్నారు అనమాట. ఎండిపోయిన చెట్లు ఉంటాయి కదా, ఆ చెట్లని ఈ అసలు వేడిలోని ఎంత కష్టపడి పనిచేస్తున్నారు పాపం. అసలు ఈ పైన ఎండవేడి ఎండవేడి, వా అమ్మ బాబు దేవుడా, అసలు అది ఎలా తీస్తున్నాడు అసలు ఎంత ఎండలోనే? ఎందుకంటే అది కాలుతుంది అది, ఎందుకంటే పాతి పెట్టారు అది దుక్క.
వేడి చూడండి ఒకసారి.
ఓ దేవుడా,
ఫోటో తీసుకుంటాను నేను.
తీసుకో తీసుకో పర్లేదు.
తీసుకోలేదు పర్లేదు. అమ్మ బాబు, ఇంత కష్టమా బొగ్గులు? సింపుల్గా బేరం ఆడతారు 500గా 600గా అనుకుని
చాలా కష్టం మన బొగ్గు తయారు చేయడానికి.
కదా.
నీకు thanks చెప్పాలి బా, నాకు ఈరోజు ఎన్నో కొత్త విషయాలు నేర్చుకున్నాను నేను.
నిజమే,
ఇలా ఉంటుంది
చూసావా ఎంత ఈ ఎండలోని? ఎందుకంటే తమ్ముడు జాతర.
ఇదంతా
కాలుతుంది కాలుతుంది చూడు.
మనవాడికి కాలు
ఓ చదువుతున్నారా? ఓకే ఓకే. మన పనిని ఎప్పుడు మర్చిపోకూడదు, అలా ఖచ్చితంగా చేస్తూ మనం ఏదైనా.
కష్టపడాలి.
అవునవును.
ఓకే ఓకే, సరేనైతే అమ్మా, గ్రేటే.
చదివి అటు
ఏం గురించి
అవునవును అన్న, జోరా ఏటి ఏటి వెళ్తాను.
చదువు కంటిన్యూ చేయాలి, పని పని.
సంతకెళ్ళొచ్చారా?
ఏది మా చుక్క లేదా?
ఆహా, మీరు మామూలుగా నడుచుకుని వెళ్ళిపోవడమేనా? ఇదే దారి?
బొక్కలు మోస్తారు కదా.
ఓ దేవుడా, ఓ సంతకెళ్ళేసి వస్తున్నారు మీరు. మరి ఏంటి పట్టుకెళ్ళారు సంతకి?
సీతాలంక.
సీతాఫలాలా?
లైవ్ కూడా.
మనకు అదే పంట
అవునవును, డొక్కు డొక్కు వేసి వచ్చేస్తున్నారు.
మరి, తప్పదే మన కష్టం.
తప్పదు మరి, అంటే అంత దూరం నడవాలంటే మరి. ఇదిగోండి మన కేశవన్ అయితే చెప్పాడు అనమాట, ఇవి తొక్కలు తీసేసి పట్టుకెళ్ళండి, ఎందుకు ఇంత ఎక్కువ అలాగా కనబడతాయి, ఇవి కొంచెం అవుతాయి అనేసి అన్నాడు. ఇక్కడ మనం ఈ తొక్కలు అయితే తీసేద్దాం అనమాట. చూడండి, ఇది ఈ విధంగా తీయాలి, జాగ్రత్త తీయాలండి ఈ తొక్క కూడా, లేకపోతే గోరు లోపల ఇదే నొప్పెడుస్తుందంట గోరు, అది కూడా చూసుకోవాలంట అన్న చెప్తున్నాడు అనమాట. ఓకే, ఈ విధంగా అయితే తీసేయాలన్నమాట. ఈ మొత్తం తీసేసి మేము ఇంటి దగ్గర తీసుకెళ్ళి కూర ఎలాగ ప్రిపేర్ చేయాలో ఇవన్నీ కూడా చూపిస్తామన్నమాట. ఎవరికైనా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీస్కి, రిలేటివ్స్ ఎవరికైనా వీడియోని షేర్ చేసి.
వీడియో చూసారు కదండి, చాలా thank you అన్న, ఇంత దూరం వచ్చినందుకు.
ఓకే, మేము చెప్పాలన్నా thank you.
లేదు.
అంటే యాక్చువల్గా చూడడానికి వచ్చాము మా దగ్గర స్పెషల్ ఇప్పుడు ప్రస్తుతానికి అనేసి అన్న అన్నాడు అనమాట.
అవునవును.
ఇందాక చెప్పాను కదా, ఈ విధంగా అన్న అయితే మాకు పంపిస్తున్నాడు అనమాట. చాలా చాలా thank you అన్న.
మా మా గ్రామానికి వచ్చి మా గ్రామ <laughs> చూడండి.
చూసాం అంటే విలేజ్ కూడా చూసాం, అన్న ఇంటి కూడా చూసాం అనమాట. ఇవన్నీ కూడా ఉంటుంది మన ఛానల్లోనే.
మా గ్రామస్తులతోనే చాలా చక్కగా మాట్లాడారు. అప్పుడు ఈ వెదురుల కోసం అయితే వచ్చారనమాట అన్నగారు. అయితే ఈ వెదురులు తీసి ఇవ్వడం జరిగింది అన్నకి. చాలా thanks అన్న, ఇంత దూరం మా కోసం వచ్చినందుకు.
ఓకే, thank you. లేదన్నా thank you ఎక్కడ. ఓకే, మేమే నీకు thanks చెప్పాలి. ఇదిగోండి చూడండి ఎంత పెద్దది ఉండిందో, ఇంత చిన్నదైంది అనమాట. ఇది ఒరిజినల్ అనమాట. ఓకే,
మాకైతే ఇన్ని దొరికాయి చూడండి. ఇవన్నమాట.
ఇదనమాట. ఓకే, ఇవన్నీ తొక్కలన్నీ తీసేసి మేము పట్టుకెళ్ళిపోతాం.